మాతృదేవోభవ. ఈ వారం ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు karkataka rasi వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. karkataka rasi వారికి చంద్రుడు అనుకూల పరిస్థితుల అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉంటాడు. అట్లాగే karkataka రాశికి మూడవ స్థానంలో ఉన్నటువంటి సంచరిస్తున్నటువంటి చరిస్తున్నటువంటి ఈ కేతువు శుభ ఫలితాలను ఇస్తారు. అందరు దాని ఫలితంగా మనకి అందరూ కూడా సహాయ సహకారాలు మిత్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మనం ఉద్యోగం చేసేటటువంటి స్థలంలో కావచ్చు, వ్యాపారం చేసే స్థలంలో కావచ్చు, వారందరూ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే మన బుద్ధి కూడా కాస్త దైవత్వం ఎక్కువ మరుతూ ఉంటుంది, దైవ చింతన ఎక్కువగానే ఉంటుంది ఈ వారం రోజుల్లో కూడా చక్కగా. అదేవిధంగా షష్టమంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి. ఈ ఈ సంచారం వల్ల షష్టమంలో కుజుడు ఉండటం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆయన మనకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో కానీ, మనకి రుణాలు తీర్చే విషయంలో కానీ, రుణం తీసుకున్న వాళ్ళు మళ్ళీ తిరిగి ఇచ్చేయటం, ఈ విధమైనటువంటి విషయాలన్నీ ఉంటాయి. అలాగే షష్టమంలో బుధుడు కూడా గోచార రీత్యా మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అంచేత వ్యాపారం కాస్త ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆరోగ్య రీత్యా కూడా చాలా బాగుంటుంది. మన బుద్ధి కూడా సరియైన రుజుమార్గంలోనే ఆలోచించేటటువంటి విధానంగా ఉంటుంది. ఇకపోతే అక్కడే ఉన్నటువంటి కుజ, బుధ, శుక్ర సంయు ముగ్గురు కలిసి ఉన్నారు కదా, అందులో శుక్రుడు మాత్రం షష్టమంలో సరి అయినటువంటి మనకి ప్రతికూల ఫలితాలే ఇస్తారు కానీ అనుకూలమైనటువంటి ఫలితాలే ఉండవు. తద్వారా ఆయన ఆరోగ్య విషయంలో, అలాగే మన భార్య ఆ ఆరోగ్య విషయంలో, మన ఆరోగ్య విషయంలో, అట్లాగే మనకి ఈ సుఖ సంతోషాల విషయంలో కొంచెము ఇబ్బందులు కలిగించేటటువంటి పరిస్థితులు మనకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ శుక్రులు వారు ఇస్తూ ఉంటారు. ఇకపోతే సప్తమంలో రవి సంచారం వల్ల అది కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితం మనకి ఇవ్వజాలదు. రవి కూడా చేత కొంచెము సప్తమంలో రవి ఉండటం ద్వారా మనకి ఆరోగ్య కుటుంబంలో ఆరోగ్యం, మన సంసారంలో కొంచెం అనారోగ్య పరిస్థితులు చిన్న చిన్నవి వచ్చి తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. దానికి తగినట్టుగా మనము పెద్ద ఇబ్బంది కాదు కానీ, పెద్ద జబ్బులు ఏమి కాదు కానీ చిన్న చిన్నవే అవన్నీ. జబ్బు వచ్చినటువంటి అనారోగ్యం చిన్నదే కానీ బాధ మాత్రం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అందుచేత దానికి తగినటువంటి రెమెడీస్ మన ఇంట్లో పెద్దవారు ఉన్నట్టయితే వారు మనకు చెప్పేవారు కదా, మిరియాల రసం అని, అల్లం రసం అని, ఏదో దగ్గు లాంటివి వస్తే మనకి కరక్కాయ మొక్క ముగ్గను పెట్టుకోవడం, రసం తాగటం, ఇట్లాంటివి కొన్ని చేస్తూ ఉంటారు. టీలో అలా అల్లం వేసుకోవటం, శొంఠి పొడి వేసుకోవటం, ఇట్లాంటి రెమెడీస్ అన్ని కొంచెం పాటించండి. దాన్ని కొంచెం సరే ఆ అనారోగ్యాల్ని సరి చేసుకునేటువంటి అవకాశం ఆ విధంగా ఉంటుంది. అలాగే అష్టమంలో శని, అష్టమంలో శని మరి మంచిది కాదు, కానీ స్వక్షేత్రం వలన స్థల ప్రభావం, ఆ స్థాన ప్రభావం వల్ల కొంత చెడు ప్రభావం చూపించినప్పటికీ స్వస్థానం అయినందువల్ల కొన్ని శుభపరిణామాలు కూడా అంత తీవ్రత, అదే ఆ అశుభ ఫలితాలు అంత తీవ్రంగా మాత్రం ఇవ్వడు. అందుచేత అది కూడా శుభ శుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థుడు. ఇక భాగ్యంలో రాహు ఉన్నారు. ఆ రాహు భాగ్యంలో రాహు ఉండటం అంత మంచి ఫలితాన్ని ఇవ్వజాలదండి. మనకు ఉన్నటువంటిది మిగతా ఏ ఏ భాగ్యమైనా సరే, మంచి పిల్లలు మంచిగా ఉండడం భాగ్యం, భార్య మంచిగా ఉండడం ఆరోగ్యం భాగ్యం, సొంత ఇల్లు ఉండడం భాగ్యం, ప్రతిదీ భాగ్యమేనండి. ఆ భాగ్యం అనేటటువంటిది పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి ఫలితాలన్నీ ఏవేవి ఉంటాయి, భావాద్భావం. అంచేత ఆ ఫలితాలన్నింటినీ కూడా కొంచెము అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా ఉండేటువంటి అవకాశాలు మనకి ఈ రాహు వల్ల మనకి కలుగుతూ ఉంటాయి. కాకపోతే మనకి దశమంలో గురువు, దశమంలో గురు సంచారం జరుగుతుందండి. ఆ దశమంలో గురు సంచారం కూడా గోచార రీత్యా తీసుకున్నట్టయితే దశమంలో గురువు కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలడు. తద్వారా ఏమవుతుందంటే రావాల్సిన డబ్బు రాకపోవటము, అలాగే చేతిలో ఉన్న డబ్బులు కొంచెం ఖర్చు అవ్వటము, ఈ విధమైనటువంటి ఈ మంచి ఆలోచన లేకపోవటం. గురువు అనేక రకాలైనటువంటి కారకత్వాలకి ఎక్కువ కారకత్వాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి గురువు గారు ఆయన ఆ ఫలితాలన్నిటికీ కూడా కొంచెము ప్రతి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మీద యోచించి చూడగా ఇందులో మనకి నాలుగు గ్రహాలు శుభ ఫలితాలు ఇస్తే, ఒక గ్రహం శుభ శుభగ్రహాలు ఇస్తే, ఇక మిగతా నాలుగు గ్రహాలు శని, రాహువు, గురువు, కేతు, శుక్రుడు, ఈ గ్రహాలు కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంచేత మొత్తం మీద ఏంటంటే ఐదు గ్రహాలు ఇటు నాలుగున్నర గ్రహాలు అని బాగుండదు. అంచేత ఐదు గ్రహాలు శుభ ఫలితాలు ఇస్తే నాలుగు గ్రహాలు అశుభ ఫలితాలు ఉన్నాయి. మొత్తం మీద యోచించినట్టయితే ఈ karkataka rasi వారికి ఈ వారం శుభ ఫలితాలే ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత ఆచితూచి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుచేత చక్కటి పెద్దలతో సంప్రదించి, గురువులతో సంప్రదించి, కుటుంబ సభ్యులతో సంప్రదించి మంచి నిర్ణయాలు తీసుకున్నట్టయితే, మీరు తగిన శ్రమ కనుక పెట్టినట్టయితే తప్పకుండా ఈ వారంలో మిగతా వారాల మిగతా రాశుల వారి కంటే ఈ రాశి వారికి ఎక్కువ శుభ ఫలితాలు కలిగేటటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. జత ఈ రాశి వారు కూడా మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే ఈ నవ ఎన్ని గ్రహాలు బాగున్నా ఎన్ని గ్రహాలు బాగాలేకపోయినా కూడా ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ మాత్రం మానవద్దండి. వీళ్ళు రోజు చేసుకుంటూ ఉండండి. ఇది వారంలో ఒక రోజు దొరికినప్పుడు దగ్గరలో ఏదైనా నవగ్రహ గ్రహాలు ఉన్నటువంటి ప్రతిష్ఠించినటువంటి గుడి ఉన్నట్టయితే అక్కడికి వెళ్ళండి, తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయండి. తర్వాత తదనంతరం లోపల దేవుణ్ణి ఉన్నటువంటి దేవుణ్ణి కూడా శుభ్రంగా దర్శించుకుని పూజ చేసుకుని చక్కగా మనశ్శాంతి పొంది ఇంటికి వచ్చినట్టయితే మీకు ఈ వారం అంతా కూడా శుభమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. తస్మాత్ శుభం భూయాత్. ఈరోజు ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు తులారాశి వారికి గోచార ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి దాని గురించి మనం ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తులారాశి వారికి రాశిలోనే చంద్రుడు, మనం ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే చంద్రుడు ఎలాగ యోగకారకుడు అవుతాడు ఏ రాశికి చెప్పుకున్నప్పటికీ కూడా. కాకపోతే తృతీయంలో కుజుడు, బుధుడు, శుక్రుడు మూడు గ్రహాలు ఉన్నాయి. యుతి ఉంది. ఆ యుతి ద్వారా తున్నా విడివిడిగా ఉన్నా కూడా తృతీయంలో కుజుడు యోగకారకుడే అవుతాడు, సహాయ సహకారాలు ఉన్నాయి. అలాగే సహాయ సహకారం మిత్రుల యొక్క, బంధువుల యొక్క సహ సహాయ ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో కుజుడి యొక్క సహాయ, కుజుడి ద్వారా మనకి అందరి యొక్క సహాయ సహకారాలు కూడా మనకి అందజేసేటటువంటి ఫలితాన్ని ఆ కుజుడు అనేటువంటి ఆయన ఇస్తారు మనకి. ఇకపోతే బుధుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు. అక్కడ మనకి వ్యాపార వృత్తి వ్యాపార విషయాల్లో కావచ్చు, వాళ్ళ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మనకు ఉండ ఉండవు ఈ బుధుడి యొక్క అక్కడ గోచార ప్రభావం వల్ల. అలాగే శుక్రుడి యొక్క తృతీయ స్థాన చలనం వలన కూడా మనకి శుభమైనటువంటి ఫలితాలు రావు చాలు. అలాగే మన యొక్క కళత్ర స్థానంగా కళత్ర అంటే మనకి భార్య ద్వారా కావచ్చు, లేకపోతే కుటుంబంలో సంబంధించినటువంటివి కావచ్చు, అవి మనకి అనుకూలమైనటువంటి వాళ్ళు వాళ్ళు మనకు అనుకూలంగా ఉండరు. మనం చెప్పిన మాట కొంచెం పెడచెవిన పెట్టడం జరుగుతూ ఉండొచ్చు. అలాగే మనం అనుభవించవలసినటువంటి సుఖాలు కూడా మనకి కొంచెము అందు అందుబాటులోకి రావు, అమల్లో అమల్లోకి రాకుండా కొంచెం మన మనం ఎంత సుఖం అనిపిద్దాం అనుకున్నామో అన్నీ ఉన్నా కూడా ఆ సుఖాలు మనం అనుభవించలేకపోవచ్చు ఆయన యొక్క తృతీయ స్థాన చలనం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అలాగే చతుర్థంలో రవి ఉన్నారండి. చతుర్థంలో రవి ఉండటం వల్ల కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలరు రవి. ఆ ఆస్థానానికి సంబంధించినటువంటి ఇంటి వ్యవహారాల్లో, భూ విషయాల్లో, మిగతా విషయాల్లో చర్చలు జరుగుతాయే కానీ ఒక కొలికి రాకుండా జరుగుతూ ఉంటాయి, అలాగే జరుగుతూ ఉంటాయి అంతే. ఇకపోతే పంచమంలో శని యొక్క సంచారం జరుగుతోందండి. పంచమంలో శని సంచారం స్వక్షేత్రమైనందున కొంతవరకు పర్వాలేదు, కానీ అక్కడ కూడా ఆయన శుభ ఫలితాలను ఇవ్వజాలరు. ఆ విధంగా ఆ దేవుడి మీద మనసు లగ్నం కాకపోవటము, అట్లాగే కొన్ని భావభావంగా మనం ముందు వెళ్ళాం ముందుకు వెళ్ళినట్టయితే కూడా కొన్ని అదృష్టాలు కొన్ని మనం పొందడానికి తగిన పరిస్థితులు కల్పించకుండా అడ్డుకుంటూ ఉంటారు సినిమా భగవానుడు. ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక పోయినట్టయితే షష్టమంలో రాహు, ఆరో స్థానంలో రాహు సంచారం మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మనకి రావాల్సిన అప్పులు రావటం కానీ, మనకు అప్పులు ఇచ్చేవాళ్ళు మనం ఎన్నిసార్లు అడిగినా ఇవ్వకుండా మొహం చాటుకు తిరిగేవాడు కూడా తనగా తానుగా వచ్చి మన అప్పులు మనకి తీర్చేయటము. అట్లాగే మనకి మనం ఎవరిని అడిగి ఉన్నాము, అవసరం మన అవసరం కోసం అడిగి ఉంటే కూడా వాడు ఇదిగో అదిగో ఇస్తాను ఇస్తాను అంటూ ఉంటాడు, కానీ ఇవ్వకుండా దాటుకుంటూ పోతున్న వాడు కూడా ఆ రోజున పిలిచి మరీ ఇవ్వటము. ఈ విధమైనటువంటి ఆరో భావానికి సంబంధించి, అలాగే రోగ విషయాల్లో, రుణ విషయాల్లో, మనకి అనేక విషయాల్లో రాహు చాలా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని మనకు చూపిస్తూ ఉంటారు. అలాగే సప్తమంలో గురువు సంచారం జరుగుతోందండి. మేషంలో తులా తులా తులారాశి నుంచి ఏడో భావంలో అంటే మేషరాశిలో గురు సంచారం జరుగుతోంది. అది కూడా మనకి అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత భార్యా బిడ్డలందరూ కూడా మనకి చక్కగా వాళ్ళ యొక్క ఆరోగ్యాలు బాగుండటము, మాట తీరు బాగుండటము, పిల్లలు కొంచెం చక్కగా చదువుకోవటము, ఈ విధంగా సంసారానికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలోనూ కూడా చక్కగా కాస్త దాని కుటుంబ పరంగా మనకు రావాల్సినటువంటి ధనమే కాకుండా గౌరవమే కాకుండా అన్నీ మనకు బాగా జరుగుతూ ఉంటాయి. ఇక పోయినట్టయితే ఏ స్థానంలో కేతు ఉన్నారండి. ఆ కేతు వల్ల ఏ స్థానంలో కేతు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడానికి ఏమాత్రం అనుకూలమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తారు. ఆయన ఆయన దత్త ద్వారా మనకి కొంచెం అనవసరమైనటువంటి ఖర్చు, దైవభక్తి లేకపోవటము, కాస్త మనం రోజు పూజిస్తూనే ఉన్నాం కదా మనకు సరైన ఫలితం రాలేదు అనేటటువంటి ఒక ఒక రకమైన భావం, రోజు పూజ చేస్తున్నా కూడా ఫలితం రావట్లేదే అనేటువంటి వ్యతిరేక భావం, ఇలాంటి ఆలోచన కలిగేటువంటి అవకాశం కూడా మనకి కేతువు ఏ స్థానంలో సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. అందుచేత మనకి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నా ఐదు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఏమి కంగారు పడాల్సిన పని లేదు. ఇది కేవలం గోచారం మాత్రమే, ఒక వారం రోజులు మాత్రమే. ఈ రోజులు ఈ వీటి యొక్క ప్రభావాన్ని, మంచి గ్రహాల యొక్క శుభగ్రహాల యొక్క ప్రభావం పెంచుకోవడానికి, మనకి అననుకూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి ఈ నవగ్రహ స్తోత్ర పారాయణ రోజు చేసుకోండి. అన్నిటికీ చెప్తున్నట్టే రోజు నిత్యము మనం చేసుకునే పూజ అలాగా ఉండడం అది కూడా చేసుకోండి. అన్నీ మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. దేనికి కంగారు పడక్కర్లేదు, దేనికి భయపడాల్సిన పని లేదు. శుభం భూయాత్.